మనం జనగామ జిల్లా కొడకండ్ల మండలం ఏడు నూతుల గ్రామంలో ఉన్నాం. ఇక్కడ కీసర సునీల్ రెడ్డి గారి గృహంలో ఉన్నాం. ఈరోజు మన పలు విషయాలు గ్రామస్తులకు మండలస్తులకు తెలియడం కోసం పలు విషయాల కోసం ఇక్కడికి న్యూస్ ద్వారా చేరుకోవడం జరిగింది. నమస్తే అండి.
నమస్తే.
కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన ఎలా అనిపిస్తుంది సార్ మీ తమరికి?
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన గతంలో ఎన్నడూ లేని విధంగా మా చిన్ననాటి నుంచి చూస్తున్నాం. ఇంతవరకు రేషన్ షాప్లో కానీ సన్న బియ్యం ఇచ్చిన దాఖలా ఇవ్వలేదు, ఏ గవర్నమెంట్ ఇవ్వలేదు.
అటు చూడాలి
అలాగే ఆడ ఆడపడుచులకు బస్సు ప్రయాణం అయితేంది, రైతులకు ఈ రుణమాఫీ ప్లస్ మళ్ళా ఏ ఒకటేసారి రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదే రెండు లక్షల వరకు. మళ్ళీ ఇంకోటి రైతులకు పంట ధాన్యానికి బోనస్ ప్రకటించింది, ఒక ఐదు వందల రూపాయలు సన్న ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించింది. అలాంటి ఒక రెండు వందల క్వింటాలు పంట పండించిన రైతుకు ఒక లక్ష రూపాయల వరకు ఆదాయం సమకూర్చింది. ఈ నేను పుట్టిన కాడి నుంచి ఇంతవరకు ఎప్పుడు నేను చూడలేదు. కా ఇది బేస్ మా కాంగ్రెస్ పార్టీ ఘనత అని నేను చెప్పుకోగలుగుతున్నా.
సార్, మీరు కాంగ్రెస్ పార్టీలో ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పార్టీలో కొనసాగుతున్నారు?
గత ముప్పై సంవత్సరాల నుంచి నేను కొనసాగుతున్నా. నాకు తెలిసిన ఊహ తెలిసిన కానించి, అంతకుముందు కూడా మా మా ఫాదర్స్ బై బర్త్ మొత్తం కాంగ్రెస్ పార్టీయే, వే అనదర్ పార్టీలో లేరు. మా father national leader, Congress side leader. ఆయన ద్వారా మేము కూడా కాంగ్రెస్ పార్టీనే కొనసా అదేవిధంగా అదే పార్టీలో జీర్ణించకపోయి అండనే ఉండగలుగుతున్నాం.
సార్, చాలామంది ఎప్పుడైతే అధికార పార్టీ అండతోటే ప్రతిపక్షంలో ఉన్న అధికార పార్టీ వైపే వెళ్తున్నారు నాయకులు, ఎంతోమంది నాయకులు. గతంలో ఎన్నడూ చూసినా కానీ కాంగ్రెస్ పార్టీ మన పా పాలకుర్తి నియోజకవర్గంలో సుమారు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు.
నలభై
అలాంటి సమయంలో మీరెందుకు బీఆర్ఎస్ పార్టీకి, అధికార పార్టీకి ఎందుకు వెళ్ళలేదు?
ఎందుకంటే ఏ పార్టీకైనా అంతకుముందు నుంచి గతంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అయితేంది, తర్వాత బీఆర్ఎస్ పార్టీ అయితేంది, ఈ పార్టీలలో మేము ఎందుకు వెళ్ళలేదంటే అంత భయపడుతూ మాది కాంగ్రెస్. మళ్ళీ ప్లేస్ ఏంటంటే ఒక్క తల్లికి పుట్టిన సంస్కృతి మాకున్నది కాబట్టి ఆ తల్లి రొమ్ముపాలు చిక్కుంటా అందరినీ అందులోనే ఉంటాను. ఇంకో కొత్త తల్లి వచ్చింది, ఆ తల్లి దగ్గర పోయి బతకాల్సిన అవసరం లేదు, ఆ నీడ మాకు అవసరం లేదు. వాడు ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎతిరా గతంలో యతిరాజరావు గారు కూడా పెట్టారు మాకు, గత ప్రభుత్వం నుంచి ఆ పోయిన ప్రభుత్వాలు అయితే కొన్ని ఇబ్బందులు జరిగినా కానీ మేము పోదలుచుకోక భయపడతా అందులోనే కాంగ్రెస్లో ఉండగ ఉండాలని అనిపించింది, అన్నీ ఉండ ఉండడం జరిగింది.
సుమారు నలభై సంవత్సరాల నుంచి పాలకుర్తి నియోజకవర్గంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావే ఈ యొక్క నియోజకవర్గంలో ఎమ్మెల్యే మంత్రిగా కొనసాగిండ్రు. అలాంటి సమయంలో మీకేమైనా ప్రతిపక్షంగా మీరు అప్పుడు ఉన్నప్పుడు ఏమైనా ఇబ్బందులు తలెత్తాయా?
మాకే కాదు, మా కార్యకర్తలకు కూడా ఇబ్బంది చేసారు. అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్లు ఉన్నప్పుడు మా పార్టీలోకి వస్తారా రారా, రాకపోతే మీకు ఇబ్బంది, మా ల్యాండ్ పరంగా అయితేంది, ఏ రైతుకైనా ల్యాండ్ సమస్య వస్తే కండువ కప్పుకుంటేనే నీకు ఆ ల్యాండ్ సమస్య నీకు తెలుస్తామని అన్నారు. మరి ఇంకోటి, మా కార్యకర్తలు వేరే షాపులలో షాప్ పెట్టుకున్నా వాటి పెట్టుకున్నా, ఏ నీ షాప్ నడవాలంటే మా దాంట్లోకి రావాలి, లేకపోతే నీ షాపు మూపిస్తాం, అట్లాంటి దుశ్చర్యలకు పాల్పడ్డారు. అయినా కానీ మేము భయపడలేదు. నీ నీ మాకు ఆ ల్యాండ్ అవసరం లేదు, ఇవి దుకాణం నడవకుండా ఏం లేదు, మేము అందులోనే ఉంటామని మా కార్యకర్తలు కూడా అట్లా అందులోనే జీర్ణించకపోయి ఉన్నారు, మేము కూడా అందులోనే ఉన్నాం.
త్వరలో జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి సార్. ఇలాంటి యొక్క అధికార పార్టీ సుమారు నలభై సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మన ఎమ్మెల్యే గెలిచారు కాబట్టి ఇలాంటి వాతావరణంలో నుంచి మీరేమైనా స్థానం ఆశిస్తున్నారా?
ఇంతకుముందు మేము ప పార్టీకి పని చేసుకుంటూనే పోయినాం. ఎప్పుడు కూడా ఏ మాకు ఈ ఈ స్థానం కావాలి ఇది ఇయ్యమని ఎవరిని అడగలే, మేము పార్టీ పెద్దలను అడగలే, హైకమాండ్ను కూడా ఎప్పుడు అడగలే. వాళ్ళే ఆలోచించి అంతకుముందు కూడా మాకు ఒకసారి సేవాదాలు ఇచ్చిర్రు మండలంలో. వాళ్ళు ఆలోచించి ఇచ్చిన వాటికి మేము దానికి ఏ వాళ్ళు మాకు ఏ పదవి ఇచ్చిర్రో ఆ పదవిని ఏ ఎన్ని విధాలు ఎట్లా చేయాలనో అట్లా చే చేసి చూపించాం. ఇక పై కూడా మా ఎమ్మెల్యే గారు కూడా చేసే పనులు కూడా అహర్నిశలు ఆమె కష్టపడుతుంది. పేద ప్రజలకు ఎట్లుండాలి ఏం సంగతి అనేది. ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలు ఎట్లుండే, క్యాష్ అండ్ క్యార్, ఏ నాకు పోస్ట్ ఉంది ఏం సంగతి సార్, పిఎన్ పిఎన్ కలుపుకోవా వాడు ఇస్తారు, ఏమి ఇస్తారు, అది ఇస్తే ఆ పని అయితే. మా ఎమ్మెల్యే అట్లా కదా అన్నాడు, ఏం ఈ పని ఉంది ఎంబడే కలెక్టర్ చేయాలంటే కలెక్టర్, ఎవరు చేయాలంటే వాళ్ళకు వాళ్ళు వాళ్ళకు కంపల్సరీ జాబ్ కావాలి నా మనిషి అని చెప్తాను. అట్లుండాలి డైనమిక్ ఎమ్మెల్యే. ఎమ్మెల్యే అయితే ఇన్ఛార్జి మేడం ఇంకా ఫుల్ ఫాస్ట్. ఆమె ఝాన్సీ రెడ్డి గారు మొండి.
ఝాన్సీ రెడ్డి గారు
ఏంటంటే ఇప్పుడు ఇది కావాలంటే వానికి అది ఇవ్వాలి, ఇవ్వకపోతే బాగుండదు, అంత స్ట్రిక్ట్. ఇద్దరు రెండు రూట్ల మాకు ఇక్కడ ఉన్న ఈ సమస్య వదిలింది. ఏది అధికారులు లంచం తీసుకునే సమస్య కూడా వాళ్ళు భయపడతారు, తీసుకోగలరు లేరు. అట్లాంటి ఎమ్మెల్యే వచ్చింది మా ప్రజలకు కూడా అట్లా ఇంకా ఇక ముందు కూడా అంతే అని మేము ఆశిస్తాను. అది
సార్, మరి ఇప్పుడు ఇంత కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, మీరేమైనా స్థానం మరి ఎంపీటీసో జెడ్పీటీ జెడ్పీటీసో లేకుంటే ఏమైనా స్థానాన్ని మీరు కోరుకుంటున్నారా?
నేను నా స్వతహాగా నేనేం అడుగుతలేను, నాకు ఈ స్థానం ఇవ్వండి, ఇది కావాలి అది కావాలి. ఒకవేళ ఏదైనా స్థానం ఇస్తే దానికి సంబంధించిన న్యాయం ఎంతవరకు జరగాలనో అంతవరకు చేస్తా. నేను నా ద్వారా ఎప్పటికీ ఎవరికైతే అన్యాయం చేయను, పార్టీకి అన్యాయం చేయను, పేద ప్రజలకు నాకు ఇచ్చిన ఏ అవకాశం ఇచ్చిన ప్రజలకు కూడా నేను అన్యాయం చేయకుండా నేను చేస్తానని సర్వదా నేను ఆశిస్తాను.
అంటే మేడం ఏమైనా మీకు అవకాశం ఇచ్చి ఒక స్థానం ఇస్తే తప్పకుండా శిరసా వహించి దాన్ని నిర్వర్తిస్తా అంటారా?
మేడం గారు ఇస్తే స్వయంగా మేడం గారు చేయాలి, నీ బాధ్యత ఇది అంటే ఎంత పెద్ద బాధ్యత కానీ నేను తల వంచి నేను ఆ పని చేయగలుగుతా. నా స్వార్థానికి కొరకు, పార్టీ డెవలప్మెంట్ కొరకు, పార్టీ ఎంతవరకు చేయాలి అనేది, ఏ పార్టీని ఎంత దూరం తీసుకుపోవాలనేది అంత దూరం వరకు నేను తీసుకుపోగలుగుతాను.
సార్, వాస్తవానికి మనం ఒక విషయం మాట్లాడుకుంటే ఒక పార్టీలు పోనీయండి, వాస్తవానికి ఒక నిరుపేద సామాన్యుడు, అసలే కూడుగుడ్డ లేని వ్యక్తి డెవలప్ కావాలంటే ఎన్నో పార్టీలు ఉన్నాయి. బీజేపీ ఉంది, టీడీపీ ఉంది, ఎన్నో అటువంటి బీఆర్ఎస్ పార్టీలు, ఎన్నో పార్టీలు అధికారంలోకి వస్తుంది. అసలు వాస్తవానికి ఈ నిరుపేదవాడు డెవలప్ అభివృద్ధి కావాలంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఈ నిరుపేదవాడు అభివృద్ధి చెందగలుగుతాడు?
నేను చిన్న ఉదాహరణ చెప్తా, వేరే ఉదాహరణ కాదు, మా మండల్ మా మండల్కి సంబంధించిన ఒక నాయకుని గురించి చెప్తా. రాపోలు ఆనంద భాస్కర్ గారు అని ఉండే, ఆయన చాలా పేదవాడే. అతను గాంధీ భవన్లో ట్వంటీ ఫోర్ అవర్స్ మీడియా ఇన్ఛార్జిగా ఉండేది అతను. అతన్ని గుర్తించి మా కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఒక రాజ్యసభ సభ్యుని చేసింది. అంటే ఒక ఎంపీ, మెంబర్ ఆఫ్ పార్లమెంట్. అతడు ఐదు ఆరు సంవత్సరాలు వినియోగించుకొని అదే కాంగ్రెస్ పార్టీ గుండె మీద దాన్ని మళ్ళా బీజేపీలో పోయింది. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఏంటంటే వాడు పేదోడా బక్కోడా, వానికి పైసలు ఉన్నాయా లేవా, ఇవన్నీ నో ఛాన్స్ there. వీడు ఎప్పటి నుంచి మన పార్టీని పనిచేస్తాడు, ఈ ఇతనికైతేనే మనకు ప్రజల మమక ప్రజలకి వచ్చిన క్యా మనిషి ఉండాలి అని ఆలోచించి ప్రతి ఒక్కరికి పదవి ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ స్వలాభం కొరకు చూసుకుంటే బీజేపీ లెక్క ఇప్పటికీ ఎవడు ఎంపీ గెలవపో, బీజేపీ పార్టీ అనేది ఉండదు, ఇంకో పార్టీ ఉండకపో, దేశంలో వేరే పార్టీ లేకుండానే ఉండు. కాంగ్రెస్ పార్టీ కనుక స్వలాభం కొరకు చూసుకుంటే వాళ్ళు ఏమన్నా స్వేచ్ఛాజీవి, ఎవరైనా రావచ్చు, ఎవరైనా బతకొచ్చు. కానీ ఎవరైనా ఇంట్లో డెవలప్మెంట్ అయ్యి ఎంబడే తన్ని తన్ని తల్లి రొమ్ముల మీద తన్ని ఎంబడే పోయి ఇంకో పార్టీలో జాయిన్ అవుతారు. అది ఆ సంస్కృతి మర్చిపోయిన రోజు పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ అండు అండున్నదని తెలుసుకున్న రోజు మళ్ళా కాంగ్రెస్ పార్టీ రోజులు వస్తాయి. దేశంలో కానీ కానీ కాంగ్రెస్ పార్టీ ఉంటేనే పేద ప్రజలకు అన్యాయం జరగకుండా అవుతుంది. గతంలో ఇందిరాగాంధీ కూడా ఇరవై సూత్రాల పథకం పెట్టింది.
ఇరవై సూత్రాలు.
ఇరవై సూత్రాల పథకం ఎవడు పెట్టలే. ఇప్పుడు మోడీ గారు ఇప్పుడు త్రీ టైమ్స్ ఆయన ఏది పెట్టిండు, రాజ్యాంగం తీసేస్తాను వరకే కానీ పేదోనికి ఏం కావాలి.
ఆయన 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 ఉద్దేశం ఏంటంటే ఏదైనా ప్రైవేటీకరణ చేయాలి. అంటే ఇక వాడు ప్రైవేట్ వాడు లోన్ ఇచ్చిండు అనుకో, తెల్లారి తాళం వేస్తాడు. నువ్వు ఎందుకు కట్టవు? నేను నేను ఇచ్చిన ఇప్పుడు బ్యాంకులో తెచ్చుకున్నారు లోన్లు. ఇప్పుడు రైతులు తర్వాత మాఫీ అయితే అయితే లేకపోతే అట్నే ఉంటాను. వాడు వచ్చి బ్యాంకు వాడు అది చేస్తలేడు కదా. రైతు అనేటోడు కష్ట కష్టజీవి, వాడు కట్టుకోలేడు. ఇదే ఇరవై సూత్రాల పథకం పెట్టి ఆనాడే ఆలోచించింది ఇందిరాగాంధీ పేదవానికి ఎట్లా బండెడ్లు, ఎవడు దున్నుకుంటాడు బండెడ్లు, ఇందిరమ్మ ఇండ్లు, బ్యాంకులు జాతీయం చేసింది, ప్రతి ఒక్కరు రుణం తీసుకోవాలి. ఎస్సీ కార్పొరేషన్ ఆనాడే పెట్టింది ఎస్సీలకు ఎట్లా ఉండాలనేది. సీలింగ్ యాక్ట్ తెచ్చింది. మా రెడ్డి దొర దొరల దగ్గర ఉన్న భూమిని లాగి సీలింగ్ యాక్ట్ కింద వాళ్ళకి పంచిపెట్టింది. ఆ ఘనత ఇంతవరకు ఎవడు పెట్టిండు? మన ఎవరు ఏ ప్రభుత్వం పెట్టలే. మన బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది, మన కేసీ కేసీఆర్ గారు, ఏ దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా, రేపు పొద్దుగాల రానిరా, నా లెక్క నువ్వు కూడా బతావు అని అన్నాడు. ఎక్కడో ఇద్దరు ముగ్గురికి ఇచ్చిన తర్వాత ముడ్డి మీద నేను దళితులు లేడు, దళితుడిని ముఖ్యమంత్రి చేసింది చేసిండా? ఆయనే దళితుడు, పెద్ద దళితుడు, నేనే రాబాయి దళి దళితుడిని, నేనే మీ మాదిగోని, నేనే అయితే ముఖ్యమంత్రిని అయిండు. నా బిడ్డ నా బిడ్డ ఇంకో ఆమె ఇంకో ఎస్సీ, నా కొడుకు ఇంకో ఎస్సీ, నా అల్లుడు ఇంకో ఎస్సీ అని వాళ్ళే ప్రపంచం వెళ్ళిండ్రు తప్ప వేరేటోనికి వానికైనా ఛాన్స్ ఇచ్చిర్రా? అది కాంగ్రెస్ పార్టీకి వేరే పార్టీలకు ఉన్న విభేదాలు, తేడాలు తేడాలు.
తేడాలు తేడాలు ఓకే అండి, మీ యొక్క విలువైన సమయాన్ని మా న్యూస్కి ఇచ్చినందుకు thank you sir.
Thank you.